తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. భారత ఆర్మీ ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తోంది? ఇవాళ ఢిల్లీలో వరుసగా ప్రధాని మోదీతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వరుస మీటింగులు జరిపారు, వరుసగా భేటీలు జరిపారు. కశ్మీర్పై ఎప్పుడైతే ఉగ్రదాడి జరిగిందో ఇప్పటికే పాకిస్తాన్పై అతి కఠినమైన నిర్ణయాలు తీసుకుంది భారత ప్రభుత్వం. సింధు జలాలని కట్టడి చేయడం, సింధు జలాలని అనుమతించబోమని చెప్పడం, అట్లాగే పాక్ ఇండియా బార్డర్లను మూసేయటం, పాకిస్తాన్ పౌరుల్ని ఇండియా నుంచి బయటికి వెళ్ళిపోమని ఆదేశించడం, ఎవరైనా ఇండియాలో చిక్కుకు ఉండిపోతే వాళ్ళకి కఠినమైన శిక్షలు విధిస్తామని ఆర్డర్ చేయడంతో పాటు అన్ని రకాలుగా పాకిస్తాన్కి భారత్ నుంచి అందే సహాయ సహకారాల్ని నిలిపేస్తున్నట్టు ప్రకటించింది. ఇటు దౌత్య కార్యాలయాల్లో కూడా పాకిస్తాన్ సిబ్బంది తగ్గిస్తూ వస్తుంది. అయితే ఇంత కఠినమైన నిర్ణయాల తర్వాత కూడా కేంద్రంలో ఢిల్లీ కాస్త ఇవాళ అలజడిగానే కనిపించింది. అట్ the same time లూధియానాలో కేంద్ర మంత్రి రామ్దాస్ అథల్వాలే ఒక కీలకమైన వ్యాఖ్య చేశాడు. పాకిస్తాన్ పీఓకే, పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్ని తిరిగి చేజిక్కించుకోవడమే భారత్ ముందున్న లక్ష్యం అంటూ ఆయన మాట్లాడారు. పీఓకేపై ఇప్పుడు భారత్ గురి పెట్టబోతుందా? పాకిస్తాన్ ఎల్ఓసిని దాటి ముందుకెళ్లి పీఓకేని స్వాధీనం చేసుకునే అవకాశం ఉందా? ఇప్పుడు అదే చర్చ దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పీఓకేపై గురి పెట్టడం వల్లే చైనా పాకిస్తాన్కి మద్దతు ప్రకటిస్తోందా? ఇదంతా అతిపెద్ద చర్చగా జరుగుతుంది దేశవ్యాప్తంగా. పీఓకేని స్వాధీనం చేసుకోవాలంటూ రామ్దాస్ అథల్వాలే ప్రధాని మోదీని కోరారు, కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. పీఓకే ఎంతకాలం ఉంటే భారతదేశానికి అంతకాలం ఉగ్ర ముప్పు ఉంటుందని చెప్పుకొచ్చారు అథల్వాలే. పీఓకేని వెంటనే స్వాధీనం చేసుకోవాలి, అప్పుడే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయగలుగుతామంటూ అథల్వాలే చెప్పారు. ఇటు కేంద్రంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు కూడా ఏదో పాకిస్తాన్పై మరో కఠినమైన నిర్ణయం, కఠినమైన చర్య తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇవాళ రక్షణ మంత్రి ప్రధాని మోదీ పదే పదే భేటీ అయిన తర్వాత పాక్పై ఎటువంటి గురి పెట్టబోతున్నారు? పాక్పై ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? సైనిక చర్య చేపడతారా లేకపోతే వైమానిక చర్య చేపడతారా ఏంటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే భారత బలగాలని బోర్డర్ చుట్టూ అప్రమత్తం చేశారు. అరేబియా సముద్రంలో నావికాదళం చాలా సిద్ధంగా ఉంది. ఏ క్షణమైనా దాడిని ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి రెడీ అని చెప్పేసి నిన్న ట్విట్టర్ వేదికగా ఇండియన్ నేవీ ప్రకటించింది. ఇటు సెంట్రల్ సెక్టార్లో కూడా ఇండియన్ ఆర్మీ ఫోర్స్ తమ శక్తి సామర్థ్యాన్ని చూపించింది. ఇండియా దగ్గర ఉన్న అత్యాధునిక రాఫెల్ లాంటి అత్యాధునిక యుద్ధ విమానాల సామర్థ్యాన్ని ప్రదర్శించింది. ఇటు ఆర్మీ కూడా కశ్మీర్లోని అన్ని వ్యూహాత్మక ప్రాంతాల్లో డిప్లాయ్ చేసింది. ఎటువంటి పరిస్థితుల్లో ఏ సీన్ ఎదురైనా అటాక్ చేయడానికి రెడీగా ఉంది. ఎల్ఓసి చుట్టూ పాక్ కాల్పులు జరుపుతున్నప్పటికీ వాళ్ళని ఎప్పటికప్పుడు తిప్పికొడుతోంది. మొత్తంగా ఈ చర్చ ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. పీఓకేపై భారత్ కన్నేసింది. ఖచ్చితంగా ఈసారి పాక్ ఆక్రమిత కశ్మీర్ని స్వాధీనం చేసుకోబోతుంది భారత్ అనే చర్చ మాత్రం ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. ఇటు తాలిబన్లు కూడా పహల్గాంలో జరిగిన దాడిని ఖండించడం, తాలిబన్లకు కూడా పీఓకే కొంత, ఆఫ్ఘనిస్తాన్కి కూడా పీఓకే కొంత నష్టంగా పరిణమించడంతో పీఓకేపై భారత్ ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతుందని ఒక చర్చ అయితే మొదలైంది. ఇటు షిమ్లా ఒప్పందం కూడా పీఓకే యథాస్థితిలో ఉన్నప్పుడు షిమ్లా ఒప్పందం రద్దుని పాకిస్తాన్ ప్రకటించడంతో బార్డర్ దాటడానికి భారత్కి స్వతంత్రం పెరిగింది. ఆక్రమిత కశ్మీర్లో అడుగుపెట్టే శక్తి భారత్కు వచ్చింది. ఈ నేపథ్యంలో పీఓకేని స్వాధీనం చేసుకునేందుకు భారత్ ఏదైనా వ్యూహం రచిస్తుందని మేధావులు చెప్తున్నారు. డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు, పీఓకే పైన భారత్ గురిపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏ క్షణమైనా భారత్ ఒక కఠినమైన చర్య తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఏ క్షణమైనా ఆ అవకాశం పీఓకేనే కావచ్చనే చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ భారత్ ముందడుగు వేస్తే పీఓకే వైపు వేస్తుందా, లేకపోతే నేరుగా పాకిస్తాన్తో యుద్ధానికి సిద్ధమవుతుందా అన్నది ఇక్కడ ఆసక్తికరమైన ప్రశ్న. మరి మీరేమనుకుంటున్నారు? పీఓకేని స్వాధీనం చేసుకోవడమే ఇప్పుడు భారత్ ముందున్న లక్ష్యమా, లేదంటే పూర్తిగా పాకిస్తాన్నే టార్గెట్ చేస్తే బాగుంటుందని భావిస్తున్నారా? ఇంతకీ భారత్ ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.